హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. నిన్న కొంతమంది DSC అభ్యర్థులైతే మన పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన గారికి కలిసి కొన్ని డిమాండ్స్ అయితే కమిషనర్ ముందైతే ఉంచడం జరిగింది. వాటి యొక్క డిమాండ్స్ని మనము తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా PDF notes కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, డైలీ కరెంట్ అఫైర్ అప్డేట్స్ మీకు అక్కడ ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే జాయిన్ అవ్వండి. అదేవిధంగా మనకైతే ఇంకో అప్డేట్ చూసుకున్నట్లయితే రేపైతే TET ఫలితాలు రాబోతున్నాయి. మరి ఫైనల్ కీకి సంబంధించినటువంటి అప్డేట్ ఈరోజు సాయంత్రం వరకు మనకు వెబ్సైట్లో అందుబాటులోకి వస్తుంది. లేదా మనకు రేపు రిజల్ట్తో పాటే ఫైనల్ కీని కూడా మనకు మన యొక్క వెబ్సైట్లో అయితే పెట్టడానికి పెట్టబోతున్నారు రేపు. ఒకవేళ ఈరోజు ఈవినింగ్ వరకు ఫైనల్ కీ రాకపోతే రేపే మనకు రిజల్ట్తో పాటు ఫైనల్ కీ రెస్పాన్స్ షీట్ అనేది మనకు వెబ్సైట్లో అనేది అందుబాటులో అయితే ఉంచనున్నారు. ఇక నిన్న అభ్యర్థులు చేసినటువంటి డిమాండ్స్ని ఒకసారి అయితే మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు DSC వాళ్ళ డిమాండ్స్ ఒకసారి చూడండి. DSC పరీక్షలు అనేటివి ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్ విధానంలో, OMR sheet విధానంలో నిర్వహించాలని డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇది కరెక్టే. చాలామందికి ఆఫ్లైన్లో పెట్టడం ద్వారా అందరికీ ఒకే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. సో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మరి వారి యొక్క క్వశ్చన్ వారు రిఫర్ చేసుకోవచ్చు వచ్చిన తర్వాత. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటివి ఆఫ్లైన్ విధానంలో పెట్టాలనేది కరెక్ట్ అయిన డిమాండ్. ఖచ్చితంగా ఆఫ్లైన్లో పెడితే అటు విద్యాశాఖ వారికి కావచ్చు, ఇటు అభ్యర్థులకు కావచ్చు, చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒక రోజులో ఒక 2-3 డేస్లో ఒక ఎగ్జామ్స్ అనేటివి కంప్లీట్ అయిపోతాయి. ఇది ఆన్లైన్ విధానం అంటే చాలా దూరంలో అలా యొక్క ఎగ్జామ్ సెంటర్ అనేది చాలా లాంగ్లో ఉండడము, వెళ్ళకపోవడం, చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. అదే ఆఫ్లైన్ అయితే ఎవరి డిస్టిక్లో వారికి ఎగ్జామ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆఫ్లైన్లో DSC exams అనేటివి ఉండాలి. నెక్స్ట్ ఆగస్టు చివరి వారంలో అయితే సెప్టెంబర్ నెలలో DSC పరీక్షలు నిర్వహించాలని అయితే వాళ్ళు డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అయితే కొందరేమో జూలై 15 నుండి ఎగ్జామ్స్ ఉండాలంటున్నారు, కొందరేమో ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ కావాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తానికి దీని మీద విద్యాశాఖ వారు ఏ విధమైన స్పందిస్తారో మనకు 2-3 డేస్లో తెలిసిపోతుంది. దాదాపుగా జూలై 15 నుంచి ఎగ్జామ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది, 17 నుండి. ఇక నెక్స్ట్ థర్డ్ డిమాండ్ చూసుకున్నట్లయితే టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఏర్పడే ఖాళీలను కూడా ఈ DSCలోనే జత చేయాలి. ఖచ్చితంగా జత చేయాల్సింది. ఎందుకంటే చాలా డిస్టిక్లో పోస్టులు అనేటివి తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ యొక్క వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ప్రమోషన్ ద్వారా ఏర్పడే వేకెన్సీస్ని ఈ యొక్క DSCలో జత చేయడం ద్వారా చాలామంది అభ్యర్థులకు అంటే కొంత న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా పరిశీలించాలి. నెక్స్ట్ డిమాండ్ చూసుకున్నట్లయితే కొత్తగా TET ఉత్తీర్ణత సాధించిన వారికి DSC పరీక్షలు రాయడానికి 3 నెలల సమయం ఇవ్వాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ డిమాండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ జూన్ 24న జూన్ 24న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షలు ఉన్నాయి కాబట్టి, ఆగస్టులో గ్రూప్ 2 పరీక్షలు ఉన్నాయి. కావున DSC పరీక్ష నిర్వహణ తేదీని వాయిదా వేయాలని కూడా వీరు డిమాండ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనకు 2-3 రోజులలో తెలిసిపోతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఏమన్నారంటే, పై డిమాండ్లను దృష్టిలో ఉంచుకొని DSC పరీక్షలు ఆగస్టు చివరి వారం లేదా సెప్టెంబర్ నెలలో నిర్వహించాలి. జూలై 17 నుంచి జూలై 31 వరకు పరీక్షలు నిర్వహిస్తామని తాత్కాలిక షెడ్యూల్ విడుదల చేశారు. కొత్తగా TET అర్హత సాధించే వారి కోసము జూన్ 20 వరకు అప్లికేషన్ ప్రక్రియ ఉంది. మధ్యలో సమయం 30 రోజుల వ్యవధిలో పరీక్షలు నిర్వహించడం వల్ల అభ్యర్థులు ప్రిపరేషన్ అవ్వడానికి సమయం లేదు. కావున కొత్తగా TET అర్హత సాధించి DSC వ్రాసే అభ్యర్థులకు 60 రోజుల సమయం ఇవ్వాలని కూడా వీరైతే నిన్న డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మొత్తానికైతే DSC exam schedule అనేది కూడా పోస్ట్పోన్ చేయాలని అంటూ డిమాండ్ చేశారు ఒకటి. ఇంకోటి, DSC పరీక్షలను ఖచ్చితంగా ఆఫ్లైన్లో నిర్వహించాలనేది కరెక్ట్, ఖచ్చితంగా పెట్టాల్సిందే ఒకటి. ఈ DSC postpone అనేది మనకు 2-3 డేస్లో క్లారిటీ వస్తుంది, వారు చేస్తారా లేదా అనేది. అదేవిధంగా టీచర్ల ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలని తప్పకుండా ఈ యొక్క DSCలో యాడ్ చేయాల్సిందే. చేస్తే చాలామందికి న్యాయం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది నిన్న తెలంగాణ విద్యాశాఖ కమిషనర్ తోటి DSC అభ్యర్థులు చేసినటువంటి డిమాండ్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది. సో వాళ్ళైతే ఇలాంటి డిమాండ్ చేశారు. మనకు రేపైతే TET ఫలితాలు రాబోతున్నాయి. రేపు మధ్యాహ్నం కల్లా లేదా రేపు సాయంత్రం వరకు మీకు TET ఫలితాలు అనేటివి అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. So thank you so much.